Hello friends, welcome back to our channel my vlogs @lohi and this is Lohitha. వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా నేను ఎప్పుడు ఏ video పెట్టినా సరే నోటిఫికేషన్ ద్వారా మీ వరకు వస్తుంది. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఫ్రెష్ అయ్యి వచ్చానండి ఇప్పుడే. సో జడ అయితే వేసుకుంటున్నాను అనమాట. ఈరోజు morning, ఈరోజు కాదు నిన్న morning నుండి కూడా నాన్ స్టాప్గా వర్షం అలా పడుతూనే ఉంది. సో అందుకోసమనే ఈరోజు పిల్లలకైతే స్కూల్ ఏమో హాలిడే ఇచ్చారనమాట. తెలీదు, సడన్గా 8 అయిపోయింది. సార్ ఏమో కాల్ చేసి ఈరోజు స్కూల్ లేదండి అని చెప్పారు. అప్పటికే క్యారేజ్ అది ప్రిపేర్ చేసాను, కానీ ఇంకా పంపించకూడదని డిసైడ్ అయిపోయాను అనమాట నేను కూడా. ఇంకా ఎందుకంటే అలా వర్షం పడుతూనే ఉంది, పిల్లల బ్యాగులు అవి కూడా తడిచిపోతాయి కదా అనే ఉద్దేశంతో ఇంకా స్కూల్కి అయితే పంపించలేదన్నమాట. అలాగే ఇక్కడ మా వాడైతే మీ అందరికీ చూడండి హాయ్ ఫ్రెండ్స్ అని చెప్తున్నాడు.
హాయ్ ఫ్రెండ్స్, మన వీడియోస్ నచ్చితే లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి. మరింత మీ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.
చూశారు కదండి ఎంత క్యూట్గా చెప్పాడో. వాడి కోసమైనా మీ అందరూ సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే కమెంట్ సెక్షన్లో హాయ్ అని చెప్పండి. సో ఇక్కడ మా పిల్ల అయితే లిప్స్టిక్ అది రాసుకుంటుంది. పింక్ కోట్ వేసుకుంది కదా, వైట్ కలర్ ఫ్రాకును పైన పింక్ కలర్ కోట్ వేసుకుంది ఆ పాప, మా పాప. ఇంకా ఇద్దరు పాపలు ఉన్నారు కదా, వాళ్ళిద్దరూ అయితే మా పిల్లల స్కూల్ ఫ్రెండ్స్ అన్నమాట. సో దగ్గరే వాళ్ళ ఇల్లు కూడా ఆడుకోవడానికి అయితే వచ్చారనమాట. సో వీళ్ళందరూ కూడా మీకు హాయ్ అయితే చెప్తున్నారు.
Hi friends.
So అలాగే నిన్న నైట్ నుండి కూడా కరెంట్ అన్నది లేదనమాట. morning కూడా ఇస్తున్నాడు, తీస్తున్నాడు. ఇంకా బట్టలు అయితే ఉన్నాయి స్టిచ్చింగ్ చేయడానికి, యూనిఫామ్స్ వచ్చాయి. అదేవిధంగా ఒక ఇద్దరు కస్టమర్స్ బట్టలు కూడా ఉన్నాయన్నమాట. ఇది ఒక కస్టమర్ది, వాళ్ళ పాపది యూనిఫామ్స్ అన్నమాట. ఇవి మొత్తం 3 డ్రెస్సులు అంట, 2 డ్రెస్సులు కుట్టమన్నారు. ఇవన్నీ కూడా చెయ్యాలి. ఇంకా ఈ కుంకుడుకాయలు చూస్తున్నాడు కదా మా వాడేమో మొన్న దంచేసి పెడితే శుభ్రంగా నీళ్ళు వేసాడు అనమాట వాటి నిండా. అందుకోసమనే ఒక వారం నుండి కూడా ఎండబెడుతున్నాను. కానీ అందులో రసమేం లేదనుకోండి. శుభ్రంగా దంచేసి ఒక డబ్బాలో వేసాను, స్నానం చేసేటప్పుడు అలా చేసుకోవడానికి బాగుంటుంది కదా అనేసి. సో దంచేసి డబ్బాలో పెట్టాను కదా, ఆ డబ్బా నిండా కూడా వాడు వాటర్ వేసాడు. ఇంక ఫుల్గా అవి నానిపోయి ఉబ్బిపోయి ఆ రసం అంతా కూడా పోయింది. ఇప్పుడు అలా ఎండబెడుతున్నాను అనమాట.
ఇవైతే నిన్న morning ఆల్రెడీ మొన్న కట్ చేసి పెట్టాను కదా, 3 బ్లౌజెస్ అయితే స్టిచ్చింగ్ చేసాను నిన్న మధ్యాహ్నం కల్లా. ఇంక మధ్యాహ్నం బ్లౌజెస్ అవి కటింగ్ చేద్దామంటే అలా వర్షం పడుతుంది, లైనింగ్లు ఆరబెట్టడానికి కూడా ప్లేస్ లేదనమాట. ఇంకా ఇప్పుడు ఒకవేళ తగ్గినట్టుంది, తగ్గితే ఇప్పుడు తడిపేసి ఆరబెడతాను. కొంచెం నీళ్ళు వాడితే ఇంట్లో అయినా వేసుకొని రేపైనా కటింగ్ చేసి పెట్టేసుకుంటే స్టిచ్చింగ్ మండే చేస్తాను. సండే అయితే మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దాం అనుకుంటున్నాను. మా అన్నయ్యన మా అమ్మ ఊరు వెళ్ళారనమాట. మా అమ్మ తిరుపతి వెళ్ళారు, మా అన్నయ్య ఢిల్లీ వెళ్ళారనమాట. సో మా నాన్నమ్మ ఒకరే ఉన్నారు, రమ్మన్నారు తోడు. కానీ నాకు పిల్లలతో వెళ్ళడానికి అవ్వదు కదా, పిల్లలకి మార్నింగే స్కూలు. మా నాన్నమ్మని రమ్మంటే ఆవిడేమో రాలేదు. సండే ఎలాగో సెలవు కాబట్టి ఒకసారి అలా వెళ్ళి చూసి వస్తానన్నమాట. ఇవి ఒక కస్టమర్ బట్టలు, ఇవన్నీ కూడా ఇంకా స్టిచ్ చేయాలన్నమాట. పిల్లలు అయితే గందరగోళం చేసేస్తున్నారు. ఇప్పుడు వాళ్ళు చూసుకొని ఉండాలి నేను, లేదంటే ఇక్కడ చూసారు కదా, ఇక్కడ మా వారైతే టీవీ తెచ్చిపెట్టారు, వాళ్ళ ఓనర్ది రిపేర్ చేయించారంట. వాళ్ళ ఇంటికి తీసుకువెళ్ళడానికి వాళ్ళు సమంగా ఉండట్లేదంట, అందుకోసమని అక్కడ పెట్టారు. వీళ్ళందరూ ఉన్నారు కదా, ఇంకా ఏదైనా అయ్యిందనుకోండి చూసుకోవాలి కదా అనేసి అంటారు నన్ను. అందుకే ఇంకా ఏం చేయకుండా వాళ్ళు చూసుకుంటూ ఉన్నాను. morning అయితే చేమదుంపల కూర వండాను, అదేవిధంగా కొంచెం అన్నం వండాను. మొత్తం అంతా కూడా ఒకసారే వండట్లేదు, ఎందుకంటే మా వారు మధ్యాహ్నం భోజనానికి వస్తూ ఉంటారు. ఆ టైంలో అన్నం అంతా కూడా చల్లగా అయిపోతుంది కదా అనేసి వండట్లేదు. గిన్నెలు కూడా తోమేసుకున్నాను మొత్తం అన్నీ. ఇంకా కిచెన్ నుండి మళ్ళీ బెడ్రూమ్కి వచ్చే లోపల చూడండి మా వాడు ఏం చేస్తున్నాడో. అటు వెళ్ళకండి అని స్టూల్ అడ్డుగా పెట్టాను. ఆ స్టూల్ లోపల కూర్చొని వేషాలు వేస్తున్నాడు.
మన వస్తువైనా పర్వాలేదు కానీ పక్క వాళ్ళదైనప్పుడు అది మన ఇంటి నుండి బయటికి వెళ్ళిన దాకా కూడా చాలా బాగా చూసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, video కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye friends.